గదిలోకి వెళ్ళిన యోగుల గురించి విన్నారా? బయట నుంచి తాళం వేస్తారు, తర్వాత తలుపులు తెరిచినప్పుడు అక్కడెవరూ ఉండరు. ఆ కుటుంబంతో సంబంధం లేని జీవం ఈ శక్తిని ఉపయోగించుకుని పూర్తిగా అదృశ్యమైపోయింది. భూతసిద్ధి పొందిన ఎవరైనా సరే తమ శరీరాన్ని అదృశ్యం చేసుకోగలరు. మీకు కూడా ఆ విద్య నేర్పగలం. ఈరోజు శివరాత్రి. 28 రోజుల చాంద్రమాన చక్రంలో అత్యంత చీకటైన రాత్రి. అలాగే ఇది చాలా ప్రత్యేకమైన రోజు. భూమి లోపల వివిధ పొరల్లో జరిగే
Different strata
వివిధ స్థాయిల మార్పుల దృష్ట్యా.
planet. It is not just
కాబట్టి అది కేవలం చీకటి గురించి మాత్రమే కాదు.
generally the tradition.
సాధారణంగా సంప్రదాయంగా ఇలా చెప్తారు, ఈ
It is said the
రోజున
Mother Bhumi
భూమాత చింతిస్తూ ఉంటుంది. ఈ రాత్రి ఆవిడ నిద్రపోదు, ఆవిడ చింతిస్తుంది అని.
she doesn't sleep, she broods.
మరోలా చెప్పాలంటే మన భూమిలోని
Words, intensity of
పంచభూతాల చలనం తాలూకు తీక్షణత
activity of the in are
ఈరోజు చాలా
much intense.
చాలా తీక్షణంగా ఉంటుంది.
It is the elements, the five elements
ఈ భూతాలని, ఈ పంచభూతాలని ఎప్పుడూ క్రమబద్ధీకరిస్తూ ఉండాలి.
need to be constantly integrated. The very
జీవశక్తులు,
the dynamics of the movement of the planet
భూమి కదలిక తాలూకు అంశాలు, ఇంకా ఇతర జీవశక్తులు ఈ పంచభూతాల మధ్యనున్న సమగ్రతను విడగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి.
and the other forces of life are constantly the integrity of the five elements as a
వీటి సమగ్రత అనేదే ఈ సృష్టి.
it is
ఈ రాత్రిన భూమాత తనలో సమగ్రత తేవడానికి చూస్తుంది.
that
ఈ పంచభూతాలని మరింత
these into
సమగ్ర కార్యకలాపంగా చేయడానికి లేదా వాటిని ఒక సమగ్ర స్థితిలోకి తేవడానికి మరింత బలమైన శక్తితో ప్రయత్నిస్తుంది, మిగతా రాత్రుల్లో కంటే లేదా మిగతా రోజుల్లో కంటే.
Or it is brought to more forceful way than days. So these 24 hours starting from
అందుకే ఈ 24 గంటలు ఈ సాయంత్రం నుండి లేదా 24 గంటల కంటే కొంచెం ఎక్కువ సమయం సాధారణంగా అమావాస్య 30 నుండి 32 గంటల వరకు ఉంటుంది.
till or a little more hours, usually the 30 to hours
ఈ సమయంలో భూతాల కార్యకలాప తీక్షణత లేదా అవి తమలో తాము సమగ్రత తెచ్చుకునే విధానం మరింత ఎక్కువగా ఉంటుంది.
of the or the way they themselves. It has been noticed
ఇది గమనించటం జరిగింది.
if you germinate the seed
అదేమిటంటే, మీరు ఒక విత్తనాన్ని
in a controlled conditions
చాంద్రమాన మాసంలో వేరువేరు రోజుల్లో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మొలకెత్తిస్తే, ఈ రోజున ఆ విత్తనం మొలకెత్తడం అనేది ఈ 24 గంటల సమయంలో నిదానిస్తుంది.
of the lunar month, slows down
మొక్క పెరిగే విధానం నెమ్మదిస్తుంది.
the way slows down,
ఎందుకంటే ఈ భూతాలు తమని తాము సమతుల్యం చేసుకోవడంలో మునిగిపోతాయి.
busy, they don't contribute
అవి మొక్క పెరుగుదలకు పెద్దగా తోడ్పడవు.
the growth of the plant,
ఎందుకంటే మట్టి అంటే మొత్తం భూమి ఈరోజు తనలో సమగ్రత తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది.
because the soil is trying to
ఇది భూమి మీద జరిగే ఒక అద్భుతమైన సహజ ప్రక్రియ.
This is a fantastic natural process planet, and this is also a
ఎవరికైతే ఈ విషయంపై అవగాహన ఉందో వాళ్లకు తమ వ్యవస్థని ఇంకా తమ శరీరంలోని ఈ పంచభూతాలని క్రమబద్ధీకరించుకోవడానికి ఇదొక గొప్ప అవకాశం.
for one who is aware as a way the five elements in his own body.
మీ శరీరంలో ఈ పంచభూతాలు ఎలా ప్రవర్తిస్తాయనేది మీ జీవితంలో ప్రతిదాన్ని నిర్ణయిస్తుంది.
How these five behave will Shiva, who is referred to as Bhuteshwara, attained called as Bhuta,
భూతేశ్వరుడు అని పిలువబడే శివుడు భూతసిద్ధిని సాధించాడు. అంటే పంచభూతాల మీద పూర్తి పట్టు సాధించాడు.
that is the five elements. Anyone
భూతసిద్ధి పొందిన ఎవరైనా తమ శరీరాన్ని అదృశ్యం చేసుకోగలరు.
to Buddha can materialize his own body. You have heard of yogis
మీరు వినే ఉంటారు, గదిలోకి వెళ్ళిన యోగుల గురించి బయట నుంచి తాళం వేస్తారు.
inside,
తరువాత తలుపులు తెరిచినప్పుడు అక్కడ ఎవరూ ఉండరు.
nothing, not a trace person.
ఆ వ్యక్తి జాడ కూడా ఉండదు.
That is not dead.
అంటే ఆయన చనిపోలేదు. ఆయన శరీరం కనిపించదు, బూడిద కనిపించదు, ఏమీ కనిపించదు.
You don't find you don't find anything.
ఆయన పూర్తిగా మాయమయ్యాడు. ఎందుకంటే ఆయన తన శరీరాన్ని అదృశ్యం చేసుకోగలరు.
He dematerializes physical system.
So one who has mastery over the five elements,
కాబట్టి పంచభూతాల మీద పూర్తి పట్టు ఉన్నవాళ్ళు, అంటే మనం దేన్నైతే భూత సిద్ధి అంటున్నామో దాన్ని సాధించిన వాళ్ళు సమగ్రత తెచ్చుకోవడమే కాదు, తమ శరీరాన్ని పూర్తిగా విచ్ఛిన్నం కూడా చేసుకోగలరు.
who has what we referring to as Buddhism, only can also disintegrate his own system. It recently happened.
ఇటీవల జరిగిన ఒక సంఘటన, ఆ చోటు పేరు చెప్పను, మీరంతా అక్కడికి వెళ్ళడం మొదలు పెడతారు.
I don't want to name the place because then all of you go to that place. It so happened that
ఏం జరిగిందంటే,
recently someone who had a Bhairavi Yantra in their home found this was where there's no
ఇటీవల ఒకరు ఇంట్లో లింగభైరవి యంత్రం ఉన్నవాళ్ళు వాళ్ళు ఈ యంత్రాన్ని అసలు నీరు వచ్చే ఆస్కారం లేని చోట ఉంచారు.
water to come.
కానీ వాళ్లకు యంత్రం మీద ఇంకా చుట్టూ చాలా నీరు కనిపించింది.
They found about the yantra it
ఏం జరిగిందంటే,
is that one life
ఆ కుటుంబంతో సంబంధం లేని జీవం ఈ శక్తిని ఉపయోగించుకుని పూర్తిగా అదృశ్యమైపోయింది.
belonged to that family made use of this energy to dematerialize,
పూర్తిగా కరిగించేసుకుని అదృశ్యమైపోయింది.
dematerialize and disappear. All that remains a little
మిగిలింది కొన్ని నీళ్లు మాత్రమే. ఆ నీటిని కూడా అదృశ్యం చెయ్యొచ్చు.
dematerialize that water so that left.
అప్పుడు నీళ్లు కూడా మిగిలి ఉండవు.
Somebody efficiently.
ఎవరో ఆ పన్ని సరిగ్గా చేయలేదు.
So the body is gone, everything is gone, just a little left.
శరీరం పోయింది, అంతా పోయింది. కొంచెం నీళ్లు మాత్రం మిగిలిపోయాయి.
If you
మీ బరువు 50 కిలోలుంటే, లేదా నిజాలు మాట్లాడుకుందాం, మీ బరువు 100 కిలోలైతే, లేదు సులభంగా ఉంటుందని, అందులో 70 నుండి 72 కిలోల బరువు నీళ్లే.
or if you, let's say, if you're 100 kgs, now it's easy to anywhere between 70 to 72 kgs is just water.
ఆయన 70 కిలోల నీటిని లేదా 70 లీటర్ల నీటిని వదిలిపెట్టలేదు.
So he did not leave 70 kgs of water water.
బహుశా ఆయన శరీరం చిన్నదేమో, లేదా కొంత నీరు అదృశ్యమై కొంత మిగిలిపోయి ఉంటుంది.
Either he was a small or part of the water was dematerialized, part was left.
అక్కడ అంత నీరు చూసి ఈ నీరు ఎక్కడి నుండి వచ్చిందా అని ఆశ్చర్యపోయారు.
So they had so much water, they where this water came from, and a miracle has happened and all that.
అద్భుతం జరిగింది, ఇది అది. నేను నోరు మూసుకుని ఆ చోటును శుభ్రం చేయండి అన్నాను.
I said, shut up, the place. So, nobody is taking of the
అయితే ఎవరూ ప్రతిరోజూ జరిగే అద్భుతాన్ని పట్టించుకోవడం లేదు.
every day in making of the body.
మన శరీరం తయారవడం అనే అద్భుతాన్ని. మనం పీల్చే గాలి మన శరీరంగా మారుతుంది కదా, ఎన్నో విధాలుగా.
The air that you breathe is becoming body, isn't it? In many ways.
మనం తాగే నీరు శరీరంగా మారుతుంది.
Is
ఇంతటి అద్భుతాన్ని ఎవరూ పట్టించుకోరు.
nobody takes such a miracle.
కానీ ఎవరైనా అదృశ్యమైపోతే మాత్రం అదొక అద్భుతం.
But somebody disappears, that's a miracle. They did not think so.
వాళ్ళు అలా అనుకోలేదు.
A pool of water Bhairavi, that's a miracle.
అసలు భైరవి యంత్రం చుట్టూ నీళ్లుండటమే వారికి ఒక అద్భుతం. నేను ప్రతిరోజూ జరిగే నిజమైన అద్భుతాన్ని గమనించండి అన్నాను.
I said, take note of happening every day.
ఈ అద్భుతాన్ని గమనించకపోతే ఆ అద్భుతం ఏమిటో మీరు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు.
You will never know what that miracle is.
కాబట్టి పంచభూత ఆరాధన మీరు లోపలికి వెళ్ళినా లేదా బయట ఉన్నా అది పర్వాలేదు.
It doesn't matter.
అది ఆ ప్రదేశంలో ఒక గొప్ప సంభావ్యతను సృష్టిస్తుంది. ఆ రోజు మాత్రమే కాదు, నెల రోజుల పాటు. తద్వారా మీ వ్యవస్థలో సమగ్రత తెచ్చుకోవచ్చు. మీ శరీరంలోని పంచభూతాల్ని మరింత బాగా ఒకటయ్యేలా చేయొచ్చు. ఇప్పుడు బానే ఉంది కదా అంటే, ఒక శరీరానికి మరో శరీరానికి చాలా తేడా ఉంటుంది. ఈ పంచభూతాలు ఎంత బాగా సమగ్రమయ్యాయి అనే విషయంలో, అవి ఎంత బాగా సమగ్రమయ్యాయి అనేది ఆ వ్యక్తి గురించి ఎన్నో విషయాలు నిర్ణయిస్తుంది.
Almost everything.
దాదాపు అన్నింటినీ అనొచ్చు. ఈ శరీరం ఒక సోపానంలా అవ్వాలంటే, మరింత పెద్ద సంభావ్యతకు ఒక మెట్టులా మారాలంటే, అడ్డంకి కాకూడదంటే, అది జరగాలంటే
And if this body has to become foundation, stepping stone for a bigger possibility, not a hurdle, if that is to happen, it's very important properly integrated.
మీ వ్యవస్థలో సరి అయిన సమగ్రత ఉండాలి.
The
భూతశుద్ధి ఇది యోగ సాధనల యొక్క ప్రాథమిక రూపం.
which is the yogic practice.
మీరంతా ఏదో రకంగా వేరువేరు స్థాయిల నిమగ్నత ఇంకా తీక్షణతలతో దీన్ని practice చేస్తూనే ఉన్నారు.
In many forms practice in different levels of intensity and involvement, but all of you, whatever in some form of Bhuta Shuddhi.
మీరు ఏ yoga చేస్తున్నా ఏదో విధమైన భూతశుద్ధినే చేస్తున్నారు.
If this is done properly, the elements are sufficiently purified, then the binding becomes better.
ఇది సరిగ్గా చేస్తే చాలు. భూతాలు పూర్తిగా శుద్ధైతే అప్పుడు ఆ బంధం మెరుగవుతుంది. ధ్యానలింగ ఆలయంలో ఉండటం అనేది మీ శరీర వ్యవస్థలో చక్కని సమగ్రత తేవడంలో చాలా అద్భుతంగా తోడ్పడుతుంది.
Being in the Dhyanalinga does a phenomenal job integrating the system.
కేవలం పైపైనే కాదు, ఆరోగ్యం అంటే నా పల్స్ రేటు బాగుంది, నా బ్లడ్ pressure బాగుంది, నా sugar levels బాగున్నాయి, ఇవి కాదు.
Not just on the surface level, health mean my pulse rate is okay, my blood pressure is okay, my sugar levels are okay.
అవును, అవన్నీ కేవలం పర్యవసానాలు మాత్రమే.
Yes, they are only aftermaths. The real thing is, if the five elements are well integrated
నిజమైన విషయం ఏమిటంటే, పంచభూతాలు బాగా సమగ్రంగా ఉంటే,
and they're functioning in perfect relation within the system,
మీ శరీర వ్యవస్థలో అవి పూర్తి సామరస్యంతో పనిచేస్తూ ఉంటే, అప్పుడు
then there is just no need for anybody to worry about
వైద్య పరీక్షలు చెప్తున్న దాని గురించి worry కావలసిన అవసరమే ఉండదు.
what medical diagnosis is saying, because if the elements are functioning well and strongly integrated,
ఎందుకంటే భూతాలు సరిగ్గా పనిచేస్తూ బలంగా కలిసి ఉంటే అంతా దానంతట అదే జరుగుతుంది.
It just happens by itself.
Me శరీరాన్ని ఎరుకతో సమగ్రంగా చేయటం మీరు నేర్చుకుంటే, అవసరమైనప్పుడు ఒకరోజు దాన్ని ఎరుకతో విచ్ఛిన్నం చేసుకోవడం కూడా మీకు మేము నేర్పగలం.
if you learn to integrate it consciously, we will also someday, when it's needed, teach you to disintegrate it so that you will save us the worry of cremation.
తద్వారా మాకు ఖననం లేదా దహన సంస్కారం తగ్గిస్తారు, కొంత శ్రమ తగ్గిస్తారు.
You will save some labor, it's good.
అది మంచిదే కదా.
So, we would like to pitch up the
కాబట్టి మేము ఈ పంచభూత ఆరాధనని మరో స్థాయికి తీసుకెళ్లాలనుకుంటున్నాం.
Level of experience, just becoming reverential towards all the elements, the earth that you walk upon, the air that you breathe, the water that you drink, the food that you eat, and the space in which you're living.
అన్ని భూతాల పట్ల పూజ్యభావంతో ఉండడం, మీరు నడిచే నేల పట్ల, పీల్చే గాలి పట్ల, తాగే నీటి పట్ల, తినే ఆహారం పట్ల, నివసించే చోటు పట్ల
To become reverential towards that, to look upon the five elements as the basis of who you are now, to bring that awareness into the system.
పూజ్యభావంతో ఉండడం, సౌమ్యంగా నడుచుకోవడం, ఈ పంచభూతాలను ప్రస్తుతం మనం ఎవరు అన్నదానికి ఆధారంగా చూడడం, మీలోకి ఆ ఎరుకను తీసుకురావడం.
So please bring that reverence into you about all the elements that you will touch with.
కాబట్టి దయచేసి మీలో ఆ పూజ్య భావన తీసుకురండి, మీరు తాకే ప్రతి భూతం పట్ల, ఈ క్షణం మీరు తాకుతున్న దాని పట్ల.
This moment what you're in touch with, don't worry about, oh Ganga Mata.
అంతేగాని ఓ గంగామాత అనకండి. గంగా నది దగ్గరున్నప్పుడు గంగామాత అంటారు, ఇక్కడ కాదు.
Oh Ganga Mata when they are on the banks of Ganga, not here.
ఇక్కడ మీరు తాగే me గ్లాసులోని నీరు, మీరు పీల్చే గాలి, మీరు నడిచే నేల, మీరు తినే ఆహారం, మీరు తాగే నీరు, వీటి పట్ల పూజ్యభావం కలిగి ఉండండి.
Here the very water that you drink from your the air that you breathe, the earth that you walk the food, the water that you just being reverential towards that and fire up.
అలాగే ఆ అగ్నిని సజీవంగా ఉంచండి. మీరందుకు తగినవారవుతారు.
You should.